నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలోని సీతారాంపూర్ దేవాలయ సన్నిధిలో అంగరంగ వైభవంగా సీతారాంపూర్ గ్రామంలో వెలసిన సీతారామ ఆంజనేయ స్వామి దేవాలయంలో సీతారాముల కళ్యాణం, జల హనుమాన్ వద్ద శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని విశేష పూజలు నిర్వహించిన నర్సాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే వాకిటి సునీతాలక్ష్మారెడ్డి, నర్సాపూర్ పట్టణ మున్సిపల్ చైర్మన్ దుర్గప్పగారి అశోక్ గౌడ్, కౌన్సిలర్లు గొల్ల రుక్కమ్మ, శ్రీనివాస్ యాదవ్, వంటెద్దు సునితాబాల్ రెడ్డి, సరిత ఆంజనేయులు, మాజీ జెడ్పీటీసీ చౌటి జగదీష్, సీనియర్ నాయకులు శివకుమార్, విఠల్ గుప్తా, నియోజకవర్గ స్థాయి ప్రజా ప్రతినిధులు హాజరు కావడం జరిగింది.
సీతారామని ప్రార్థిస్తూ రామరాజ్యం రావాలని, అందరూ ఆరోగ్యాలతో సుఖ సంతోషంతో ప్రశాంతమైనటువంటి జీవితం గడపాలని ఆ సీతారామ స్వామి ఆంజనేయాలను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.